శ్రీ గోమాత్రే నమః. సుదూర ప్రాంతము నుండి రవ్వలకొండ మహాక్షేత్రానికి చేసిన భక్త మహాశయులకి సాదర స్వాగతం. స్వామివారు పదహారవ శతాబ్దంలో బనగానపల్లి అచ్చమాంబ దగ్గర నుంచి అచ్చమాంబ గారి గోగుల మందిర రవ్వలకొండకు కాసుకు వచ్చి ఈ యొక్క మర్రి చెట్టు ప్రాంతం గీత గీసి తన అవతారీయ కార్యమైన కాలజ్ఞాన రచన చేయుటకు గుహలకు వెళ్ళేవారు. కావున భక్త మహాశయులు యొక్క పుణ్యక్షేత్రాన్ని దర్శించి పునీతులు కాగలరని ప్రార్థిస్తున్నాం. అలాగే స్వామివారు నడియాడిన ఈ ప్రాంతంలో మనలాంటి భక్త మహాశయులు సమర్పించుకున్నవి రెండు శ్రీ రవ్వలకొండకు కాసుకు వచ్చి ఈ యోగుల సహకారం చే గోసేవ గో
కాగితాలు ఇప్పించుకొని ఆడ ఓటు వేయించుకొని ఆ కాగితాలు లెక్క చేతిలో పెట్టుకున్నాము. రగల. ఆ పిల్లలు బిస్కెట్ బిస్కెట్ లేకుంటే తినుకుంటా వాళ్ళ మడి ఇళ్ళ మడి తినుకుంటా వాళ్ళ.
బంద్ చేస్తారని అంటే మళ్ళా సవాల్ పోయి మళ్ళీ వస్తుంది.
బావ ఫోన్ చేస్తాడు గిట్ల అందంగా చీరలు ఉంటే ఏడోళ్ళు ఏడోళ్ళు నడబోతుంది.
అందరూ పోయే పోతారు. గీత జారుతుంది.